మిత్రులకు నమస్కారం. నేను మీ కళాధర్. దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కన్నట్లుగా ఎన్నికల యజ్ఞం కొనసాగుతోంది. కేంద్ర ఎన్నికల కమిషన్ 7 దశల్లో ఈ ఎన్నికలను నిర్వహిస్తోంది. ఇప్పటికే 4 దశలు పూర్తయ్యాయి. అయితే మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాము అని ఒక అబద్ధంలో మనం అంతా బతికేస్తున్నామండి. ప్రతి 5 ఏళ్లకోసారి కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారానికి ఎన్నికల ప్రక్రియ అనేది ఒక కేంద్రంగా మారుతోంది. ప్రతి 5 ఏళ్లకోసారి జరిగే ఎన్నికలు ఈ సమాజంలో డబ్బులు సంపాదించిన ధనవంతులు ఆడే ఒక క్రీడ, బడా బడా వ్యాపారాలు చేసేవారు ఆడే ఒక క్రీడ. అలా అంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు సామాన్య మధ్యతరగతి వర్గాలకు చెందినవారు ఎవరూ లేరా అని అడగవచ్చు. చాలా తక్కువ మంది అండి, వేల మీద లెక్క పెట్టవచ్చు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ భారీ బిగ్ డీల్, ఇప్పుడు అమెజాను లేకపోతే ఇంకా ఏదో కొన్ని కార్పొరేట్ సంస్థలు బిగ్ డీల్ బిగ్ డే అంటారు చూసారా, అలా అన్నమాట. 5 ఏళ్లకు ఒకసారి ఒక వ్యాపారం నడుస్తుంది, వ్యాపారం చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దశ దిశ చూపించిన మహామేధావి. ఆయన ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ప్రతి 5 ఏళ్లకోసారి మనం జీవితాలను, మన బతుకులను బాగు చేసుకోమని చెబితే మనమేం చేస్తున్నామంటే 5 ఏళ్లకోసారి ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు డబ్బులు పంచుతారా, ఎప్పుడు వాటిని తీసుకుని మన ఓట్లను అమ్ముకుని హాయిగా గడుపుదామా లేకపోతే ఎంజాయ్ చేద్దామా అన్నట్లు ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజు రాత్రి అంటే మరి కొన్ని గంటల్లో ఈ ప్రచారం ముగిసిపోతోంది. ఈ ముగిసిపోతున్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ, ఇంకా ఉంటే జనసేన, బీజేపీ, ఎవరుంటే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అమ్మకానికి పెట్టడం ప్రారంభించారు. ఓట్లను కొనుగోలు చేసే ఒక దుష్ట క్రీడకు తెరతీశారు. పైకి మాట్లాడుకుంటున్నాం మనం, ఓటు అమ్ముకోవద్దని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్లు చెబుతూ ఉండే ఓటును నోటుతో అమ్ముకోవద్దని, కానీ ఓటు అమ్ముడుపోతుందండి. నిన్న రాత్రి నేను ఇంటికి వెళ్ళే సమయంలో చాలామంది రోడ్ల మీద మహిళలు కనిపించారు. చాలామంది అర్ధరాత్రి 1 గంట 2 గంటల సమయంలో కూడా తెల్లవారులు కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా దేనికి? మా ఓటుకి డబ్బులు వస్తున్నాయి, 1500, 2000, 2 ఓట్లు ఉంటే 4000 వస్తాయి, 3 ఓట్లు ఉంటే 6000 వస్తాయి, లేకపోతే అంతకు మించి. ఈ డబ్బులు దేనికైనా పనిచేస్తాయి. ఎక్కువగా పేద మధ్యతరగతి వర్గాలు ఈ డబ్బులకు ఆశిస్తారు. అలానే వాళ్ళు ఓటు అమ్ముకుంటున్నారంటే చెప్పలేం. డబ్బులు తీసుకున్న వారికి ఓటేస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. రెండు పార్టీల వారు డబ్బులు ఇస్తారు కాబట్టి ఆ సమయంలో వారికి ఎవరికి నచ్చితే వారికి వేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ లేదా సిద్ధాంతం, ఓటర్ సిద్ధాంతం అనొచ్చు దీన్ని, ఓటర్ సిద్ధాంతం. వాళ్ళు ఏమంటున్నారంటే, ఎవరు డబ్బులు పంచుతున్నారు, మా డబ్బులే కదా, మా దగ్గర నుంచి దోచుకున్నదే కదా అని చెప్పంటున్నారు. నిజమే, ఇందులో ఒక సత్యం ఉంది. రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించడానికి ప్రయత్నం చేసే, 5 ఏళ్ళు పరిపాలించడానికి ఓటు హక్కు ద్వారా, ఓట్ల ద్వారా ఒక వ్యాపారాన్ని కొనుగోలు చేసుకుంటున్న ఈ ప్రజాప్రతినిధులు 5 ఏళ్ళు పరిపాలించడానికి ఓట్లను కొంటారు, కోట్లు ఖర్చు పెడతారు, 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు ఖర్చు పెడతారు. ఈ ఖర్చు పెట్టిన డబ్బులను 5 ఏళ్లలో ఎలా రికవరీ చేయాలి, ఎలా సంపాదించాలని చెప్పి ఎంతసేపు ప్రయత్నాలు చేస్తారు తప్ప ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన వారిలో దాదాపు కృషించిపోతుంది, తగ్గిపోతుంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావాలంటే కొన్ని వేల కోట్ల రూపాయలు మనం సంపాదించాలి. ఎందుకంటే వాళ్ళ జేబుల్లోంచి తీసుకొచ్చి ఎవరు ఖర్చు పెట్టరు కదా, పార్టీకి కానీ పరిపాలన కానీ లేదా సంక్షేమ పథకాలు కానీ, చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు, లేదా మరొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ జేబుల్లోంచి వాళ్ళ ఆస్తులు తీసుకొచ్చి ఎవరు ఖర్చు పెట్టరండి. ప్రజలు ప్రజాధనాన్ని లేకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములు అమ్మో, లేకపోతే కబ్జాలు చేసో, లేకపోతే రకరకాల మాఫియాలు చేసో సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ప్రజాప్రతినిధులు తిరిగి మళ్ళీ పెట్టుబడిగా పెడతారు. నెగ్గినవాడు 5 ఏళ్ళు దోచుకోవడానికి మళ్ళీ నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా నిర్లజ్జగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోని చాలా చోట్ల ఈ డబ్బులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల జరుగుతుంది. ఇప్పటికే డబ్బులు చాలా చోట్లకి చేరిపోయాయి. కానీ ప్రజలకు మాత్రం పూర్తి స్థాయిలో డబ్బులు అందడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంచే డబ్బులను కొంత చోటమోట నాయకులకు అప్పచెప్తారు. ఆయా వార్డుల్లో, డివిజన్లో ఉన్న వారికి. వారు ఎన్ని ఓట్లు ఉంటే అంతమంది ఓటర్లకి డబ్బులు పంపిణీ చేయాలి. అయితే డబ్బులు పంపిణీ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది పూర్తిగా అస్తవ్యస్తంగా సాగుతుంది. రకరకాల గొడవలు, వివాదాలు, ఘర్షణలు ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది ఓటుకి డబ్బులు ఇవ్వని వాళ్ళు ఆ నాయకులపై యుద్ధాలకు దిగుతున్నారు. ఇచ్చిన వాళ్ళు నోరు మూసుకుని ఎల్లుండి పోలింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇది ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే రోజులు ఇవి. రేపు ఒక్కరోజు పోలింగ్కి ప్రచారానికి మధ్య ఒక రోజు సెలవు. ఎల్లుండి పోలింగ్ జరుగుతుంది మే 13న. జూన్ 4న ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాల్లో ఎవరెన్ని ఓట్లు కొన్నారు, ఎవరికి ఓట్లు వేశారు, ప్రజలు ఎవరికి మద్దతు పలికారు అన్నది తేలనుంది. అయితే ఇక్కడ ఓటు అనేది అమ్ముడుపోవడం, కొనడం అనేది రెండూ జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి గోరీ కట్టడమే. ఓటర్లారా, ఒకసారి ఆలోచించండి. భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, లేకపోతే మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు డబ్బులు తీసుకోవడం మానేస్తే రాజకీయ నాయకులు కూడా డబ్బులు ఇవ్వడం మానేస్తారు. అయితే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మీరు తీసుకుంటున్నారు. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కాబట్టి డబ్బులు తీసుకోకుండా మీరుంటే, ఇవ్వకుండా వాళ్ళు ఉంటే ప్రజాస్వామ్యం మనుగడ అనేది 10 కాలాల పాటు పరిడివిల్లుతుంది. ఇది రోజు టాపిక్. నమస్కారం.